నమస్తే స్వాగతం నా పేరు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కకు భద్రాచలంలో ఘన స్వాగతం పలికిన జిల్లా అధికార యంత్రాంగం మరియు ఆలయ అర్చకులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మల్లు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తుమ్మల నాగేశ్వరరావు బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో భద్రాచలం చేరుకున్నారు ఉప ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా భద్రాచలంలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు ముందుగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని పూజలు అందుకున్నారు అనంతరం భద్రాచలం ఐటీడీఏ ప్రాజెక్ట్ కార్యాలయంలో ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశంలో పాల్గొని ప్రసంగించారు ఉప ముఖ్యమంత్రి రాక సందర్భంగా జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు చేసిన అధికారులు ఈ కార్యక్రమంలో అన్ని శాఖలకు సంబంధించిన జిల్లా ఉన్నత అధికారులు పాల్గొన్నారు రిపోర్టింగ్ ఎస్ఆర్ టీవీ న్యూస్ తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ Complex, и така се направи. И така се направи. И така се направи. Въздух за държавен фонд на АОЗИРОТ ПАНИН е бил от АРАК. на УДЕШНОТОЛЕТЛЯ ИТЛ, което е започнато. అందుకోసమే నిన్నటి సాయంత్రం సమావేశం ఉన్నప్పటికీ ఇది అత్యంత ప్రాధాన్యత అంశంగా పరిగణలో తీసుకొని ఐటీడీ సమావేశం పెట్టనే పెట్టాలి కావాలి లోతుగా అధ్యయనం కూడా చేసి వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయాలి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయాలి ఈ సందర్భంగా ముందుగా మనం సరే వచ్చినటువంటి వాళ్ళందరికీ ఆ స్వాగతం పడటం కాకుండా ఈ రివ్యూ మీటింగ్ పాజిటివ్ అంటే సాధ్యం కోరికి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన కుటుంబానికి ఈ ప్రాంతానికి వేరు జరగడానికి ఒక పాజిటివ్ డైరెక్షన్ గౌరవ సభ్యులందరూ ఇవ్వాల్సింది కోరుతా ఇందులో భాగంగా ప్రధానంగా మనం ಇಂಪಾರ್ಟೆಂಟ್ ತಿಸ್ಕುತ್ತೆ ಈ ಬಂತು ಅಂತ ದೃಷ್ಟಿ ಎಜುಕೇಶನ್ ಹೆಲ್ತ್ ಶಾರ್ಟರ್ ಅಂಡ್ ಅಂಬ್ಲನ್ಸ್ ಎಜುಕೇಶನ್ ಹೆಲ್ತ್ ಅಪ್ಲೈಮೆಂಟ್ ಸೊ ಜೋನಟ್ ಅಂತ ಈವಳ ಚಿಕ್ಕದನ್ನು ಮೇಣ ಬರಲಂತೆ ಪ್ರಧಾನಮಂತೆ ಇನ್ಸಟಿಟ್ಯೂಷನ್ సో ఎడ్యుకేషన్ నేను ఎంత దృష్టి సాలేదో సాలకపోతే ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి రిజల్ట్స్ రెక్రైజ్గా ఆశింగ్ చేస్త బ్యాంకులు చోట్ అవుట్ ఉంది సో ఇలాంటి చోట్ అవుట్లేదు నేను కూడా కొన్ని ముఖ్యమైన విషయం నాకు అవగాహన లేదు కూడా చేస్తాను ముందుగా ఉన్నటువంటి రిసెట్స్ కూర్చో కానీ